ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గణేశాయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వాళ్లకు వెయ్యి కోట్ల దేవతలు దిగివచ్చి మహారాజయోగాన్ని ప్రసాదించబోతూ ఉన్నారు. ఈ రాశి జాతకులకు మార్చ్ పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీల తర్వాత జరగబోయేది ఇది. ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చూడండి, మిస్ కాకుండా. ఇక వృశ్చిక రాశి వ్యక్తులు ఏ విధమైనటువంటి అదృష్టవంతమైన ఫలితాలను ఆ దేవతలు వీళ్ళకి ఇవ్వబోతూ ఉన్నారు, ఏ విధంగా వీళ్లకు మహారాజయోగం అనేది పట్టబోతూ ఉంది అనేటటువంటి పూర్తి అంశాలతో పాటుగా ఏ దేవత ఆరాధన చేసుకుంటే మేలు కలుగుతుంది అనే అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తి విషయాలు మీకైతే వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి పన్నెండు రాశులలో ఎనిమిదవ రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వాళ్ళ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఈ రాశి వ్యక్తులు తమ బాధను, బాధ్యతలను ఇతరులకు అస్సలు వివరించరు. వీరి బాధను అధికంగా మనస్సులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వల్ల ఎక్కువగా విరోధాలు అనేవి తలెత్తుతూ ఉంటాయి. అయితే ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి ఈ వృశ్చిక రాశి వ్యక్తులు విఫలం అవుతారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులను వీళ్ళు కొని తెచ్చుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశి వ్యక్తులకు చూసినట్లయితే గనుక వీళ్ళు బంధాలు, అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యత అనేది ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను కూడా వీళ్ళు జీవితాంతం గుర్తుంచుకుంటారు. ఎవరికి ఏ హెల్ప్ కావాలి అన్నా కూడా వీళ్ళు ఆలోచించకుండా చేసేస్తారు. అలా హెల్ప్ చేయడం కారణంగా వీళ్ళు కొన్నిసార్లు ఇబ్బందుల్లో ఇరుక్కుంటూ ఉంటారు. వృశ్చిక రాశి జాతకం ప్రకారం చూసినట్లయితే గనుక వెయ్యి కోట్ల దేవతలు దిగివచ్చి ఈ రాశి వాళ్లకు రాజయోగాన్ని ప్రసాదించబోతూ ఉన్నారు. ముఖ్యంగా వీళ్లకు ధనలాభం అనేది ఏ విధంగా వస్తుందో కూడా ఊహించనే ఊహించలేరు. ఆ విధంగా వీళ్లకు ఆకస్మిక ధనలాభం అనేది ఉంటుంది. ఇక వీళ్ళు జాక్పాట్ కొట్టినట్టుగా అదృష్టం అనేది ఉంటుంది. వృశ్చిక రాశి జాతకం ప్రకారం ఆర్థిక పరంగా ఇంతకు ముందు ఉన్న సమస్యలన్నీ కూడా ఇక మీదట తొలగిపోబోతూ ఉన్నాయి. ఆ సమస్యలు, ఇబ్బందులు అన్నిటికీ కూడా మీరైతే ఇప్పుడు ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు. ఎందుకంటే ఆ దేవదేవతల యొక్క అనుగ్రహం అనేది మీకు ఎల్లవేళలా ఉంటుంది. ఖచ్చితంగా ఈ రాశి వ్యక్తులు ఏ పని మొదలుపెట్టినా కానీ అందులో విజయం అనేది తప్పకుండా మిమ్మల్ని వరిస్తుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి, బంధువులు అలాగే స్నేహితుల నుండి మీకు అత్యవసర పరిస్థితులలో అవసరాలకు డబ్బులు అనేవి సర్దుబాటు అవ్వబోతూ ఉన్నాయి.
ఇక మీ యొక్క ఎదుగుదలకు, ఉన్నతికి మీ మిత్రులు ఎంతగానో కృషి చేస్తారు. వారి యొక్క స్నేహంతో మీ జీవితంలో మీరైతే ఈ సమయం నుండి కూడా అంచెలంచెలుగా అభివృద్ధిని సాధించబోతూ ఉన్నారు. ఈ రాశి వ్యక్తులకు ఆ దేవదేవతల యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకోబోతూ ఉన్నారు. కాబట్టి ఏ పని మీరు మొదలుపెట్టినా కానీ అందులో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇక వ్యాపారస్తులకు మీ వ్యాపార జీవితం అనేది ఊహించినటువంటి అభివృద్ధి అనేది పొందబోతూ ఉన్నారు. వ్యాపారాలలో అమ్మకాల పెరుగుదల అనేది బాగా కనిపిస్తోంది. మీరు పెట్టిన పెట్టుబడికి ఇక మీదట అధికమైన లాభాలనైతే పొందుతారు. గతంలో మీరు కష్టపడిన దానికి ఇప్పుడు చక్కటి ఫలితం అనేది సాధిస్తారు. వ్యాపారపరంగా మీకు ఉండే అడ్డంకులన్నీ కూడా ఇక మీదట తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తూ ఉన్న వాళ్ళకు కూడా ఈ సమయంలో చక్కటి లాభాలు పొందుతారు. నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలనుకునే వాళ్లకు కూడా ఖచ్చితంగా నూతన వ్యాపారం పెట్టేందుకు డబ్బులు సమకూరుతాయి. మీరు చేసే ప్రతి పని కూడా ఇప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. వృశ్చిక రాశి వాళ్ళ యొక్క వ్యాపార జీవితంలో అద్భుతమైన ప్రయోజనాలు సంపాదించుకుంటారు. ఇక ఉద్యోగస్తుల జీవితం కూడా చూసుకున్నట్లయితే కనుక మీరు పడినటువంటి శ్రమకు ఇప్పుడు చక్కటి ఫలితాలను పొందుతారు. గతంలో మీరు పడిన శ్రమను ఎవ్వరూ కూడా గుర్తించనే లేదు. అయితే మీరు అప్పుడు ఎంతో స్ట్రెస్కు గురి అయి ఉంటారు. మీరు ఎన్నో బాధలు అనుభవించి ఉంటారు. ఇక మీదట అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. అందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకునేటటువంటి విధంగా కాలం అనేది ఇప్పుడు కలిసి రాబోతూ ఉంది. మిమ్మల్ని ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకుంటారు. పై అధికారులు కూడా మీకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపును కల్పిస్తారు. ఇక వృశ్చిక రాశి వ్యక్తులకు విదేశీ ప్రయాణాలు కూడా ఇప్పుడు లాభిస్తాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్లకు కూడా మీ కల ఇప్పుడు నెరవేరబోతూ ఉంది. ఉన్నత చదువుల కోసం, మంచి ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్లకు కూడా మీ యొక్క జీవితంలో ఈ సమయంలో అద్భుతవంతమైన ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. విదేశాలకు వెళ్ళేందుకు మీకు అంతకుముందు ఉన్న ఇబ్బందులు, ఆటంకాలన్నీ కూడా ఇక మీదట తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక ఈ వృశ్చిక రాశి వాళ్ళ యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక వంశపారపర్యంగా మీకు దక్కాల్సినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఇప్పుడు దక్కబోతూ ఉన్నాయి. ఆ ఆస్తులు దక్కడంతో మీరు ఇప్పుడు ఆస్తిపరులు కాబోతూ ఉన్నారు, ధనవంతులుగా మారబోతూ ఉన్నారు. మీరైతే ఈ సమయంలో ఆర్థికపరమైనటువంటి పురోగతిని సాధిస్తారు. మహారాజయోగం అనేది పట్టబోతుందని చెప్పుకోవాలి. అలాగే మీరు ఆర్థికంగా రెండు మూడు ఆదాయ మార్గాలను కూడా పెంచుకోబోతూ ఉన్నారు. దాని నుండి డబ్బులను బాగా సంపాదించుకుంటారు. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులు ఎవరైతే వివాహం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో, మీకు నచ్చిన సంబంధం దొరకక సతమతం అవుతూ ఉన్న వాళ్లకు ఈ సమయంలో చక్కటి సంబంధం దొరకబోతూ ఉంది.
మీరు కోరిన విధంగానే, మీకు కావలసిన విధంగానే మంచి లక్షణాలు ఉన్నటువంటి జీవిత భాగస్వామి మీ జీవితంలోకి ఇక మీదట రాబోతూ ఉన్నారు. మీ జీవితంలో ఎన్నో అద్భుతవంతమైన ఫలితాలు అనేవి పొందుతారు. అదృష్టం అనేది మీ జీవితంలోకి అడుగుపెట్టే విధంగా కాలం కలిసి రాబోతూ ఉంది. అది స్త్రీలు కావచ్చు లేదా పురుషులే అవ్వవచ్చు. వివాహ అనంతరం మీ యొక్క జీవితం అనేది చాలా సంతోషంగా సాఫీగా సాగిపోతుంది. ఇక భార్యాభర్తల మధ్య కూడా గొడవలు ఉంటే అవి తొలగిపోతాయి. మీ వైవాహిక జీవితం అనేది ఎంతో ఆనందభరితంగా మారబోతూ ఉంది. వృశ్చిక రాశి వాళ్లకు ఆర్థిక పరంగా ఎన్నో అనుకూలవంతమైన ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. వృత్తి ఉద్యోగ జీవితంలో ఆర్థికపరమైనటువంటి ఎదుగుదల చూస్తారు. వ్యాపారంలో చక్కటి వృద్ధి అనేది ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వాళ్లకు ఈ సమయంలో అధిక లాభాలు పొందుతారు. ఏ పని మీరు మొదలుపెట్టినా కానీ దానిలో ఖచ్చితంగా సక్సెస్ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఈ రాశి వాళ్లకు భూమి, వాహనం, యంత్ర సంబంధిత వ్యాపారాలు అనేవి అధికంగా కలిసి వస్తాయి. సినిమా రంగంలో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వాళ్లకు మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఇక నటనకు సంబంధించి, సాహిత్యం, దర్శకత్వం సంబంధించి ఇటువంటి రంగాలలో అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్న వాళ్లకు అద్భుతమైన ప్రయోజనాలే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులు నూతన వ్యాపారాన్ని మొదలుపెట్టి అందులో ఖచ్చితంగా లాభాలను సంపాదించుకోబోతూ ఉన్నారు. ఈ విధంగా వృశ్చిక రాశి జీవితంలో విశేష శుభయోగాలే పొందబోతూ ఉన్నారు. వృశ్చిక రాశి వ్యక్తులు మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందటానికి దాన ధర్మాలు చేయాలి. ముఖ్యంగా ఇటువంటి దాన ధర్మాలు చేయడం వలన మనం ఎన్నో దేవతలకు పూజ చేసిన ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఇక అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వాళ్లకు, వికలాంగులకు, వృద్ధులకు మీరు చేసే సేవ మీకు ఎన్నో రెట్ల పుణ్యఫలితాన్ని అందిస్తుంది. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా కూడా మీకు ఉండేటటువంటి అననుకూల పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోండి. అదేవిధంగా కాలభైరవ స్తోత్ర పారాయణ చేసినట్లయితే కనుక మీ జీవితం అనేది అదృష్టానికి దగ్గరగా నడుస్తుంది. చూసారు కదా వృశ్చిక రాశి జీవితంలో ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మేము చేసే వీడియోస్ మీకు తెలియాలి అంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.